హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్టైల్ బోటీ కర్రీ చూపించబోతున్నా.
మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బటన్ నొక్కండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా బోటీని శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసుకున్న బోటీని పక్కన పెట్టుకొని వాటర్ పెట్టుకొని అలాగే అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా మరగనివ్వండి. ఇలా మరిగిన దాంట్లో శుభ్రం చేసుకున్న బోటిని మొత్తం వేసి మళ్ళీ కాసేపు ఉడకనివ్వండి. ఇలా చేస్తే బోటీలో ఉన్న డస్ట్ అంతా పోతుందండి. ఇలా ఒక 8 మినిట్స్ ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత ఈ వాటర్ని వడకట్టి మళ్ళీ కొంచెం గోరువెచ్చని వాటర్లో వేసి బాగా పిసికి కడగాలండి. ఇలా కడిగిన బోటీని కుక్కర్ తీసుకొని వాటర్ వడకట్టి ఆ బోటీ అంతా ఇందులో వేయాలండి. వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోండి, కొంచెం పసుపు వేసుకోండి, అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక 6 నుంచి 8 విజిల్స్ వచ్చేలాగా చూడండి. ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూడండి, బోటి ఒక 50% ఉడికింది. ఉడికిన బోటిని పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 పచ్చిమిర్చి, 2 మీడియం సైజ్ ఆనియన్స్, కొంచెం కరివేపాకు వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. అలా ఫ్రై అయిన దాంట్లో 2 మీడియం సైజు టమాటా ముక్కల్ని ఇందులో వేయండి. ఆ టమాటా ముక్కలు తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకొని కలపండి. అందులో 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని మొత్తం కలిసేదాకా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం అవి మగ్గడానికి టమాటా ముక్కలు కొంచెం వాటర్ వేయండి. వాటర్ వేసి అవి మగ్గేదాకా మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా మూత తీసిన తర్వాత మగ్గిన తర్వాత టమాటా ముక్కల్ని మ్యాష్ చేసుకొని బోటినంతా వాటర్ వడకట్టి మొత్తం ఇందులో వేసుకొని మొత్తం మసాలాలన్నీ కలిసేలాగా బోటిని కలపండి. ఇందులోకి 1 స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా వేసుకొని మొత్తం కలిసేదాకా కలిపిన తర్వాత వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. అండి, ఎంతో టేస్ట్కరమైన బోటీ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.